బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రభు సన్నిధిలో చేరినటువంటి మనందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి పరిశుద్ధమైనటువంటి ఆయన నామను మరొక్కసారి జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకే మనం అందరము దేవదేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనందరి జీవితాల్లో ఎన్నో కరువులు, ఎన్నో కష్టాలు మనల్ని శోధిస్తూ ఉన్నప్పటికీ దేవుని యొక్క కరుణా కటాక్షం సమృద్ధిగా మన మీద ఉన్నది ప్రియులారా. లోకంలో మనం ఒకసారి చూసుకుంటే ఎన్నో వ్యాధుల చేత, యాక్సిడెంట్ల చేత, రోగముల చేత, దరిద్రత చేత, వరదల చేత, యుద్ధాల చేత ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు ప్రియులారా. అయితే దేవుని యొక్క మహాకనికరాన్ని బట్టి దేవుడు మనలందరినీ సజీవులుగా ఉంచి మరొకసారి ఘనమైన ఆయన నామమును జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 25వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తుడు దేవుణ్ణి స్తుతిస్తూ, దేవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చిస్తాను, కనపరుస్తాను, స్తుతిస్తానని చెప్తూ, నీవు నా జీవితంలో అద్భుతములను చేసితివి, సత్య స్వభావమును కనపరిచితివి అంటూ కింద ఇంకా చక్కని మాట అంటూ ఉన్నాడు ప్రియులారా. పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి. పూర్వకాలములోనే దేవుడు ఆయన ఆలోచనలన్నీ మనకు తెలియజేశాడు ప్రియులారా. ఆయన వాగ్దాన రూపంలో దేవుడు మనకు తెలియజేస్తూ ఉంటాడు. సంగతిని లేక ఒక వాగ్దానాన్ని మనకిచ్చిన తర్వాత అది పూర్వకాలమైనా పెద్దల కాలమైనా ఏ కాలమైనా సరే దేవుడు ఆ సంగతిని తెలియజేసిన తర్వాత తూచ తప్పకుండా దాన్ని నెరవేరుస్తాడు ప్రియులారా. అది నెరవేర్చడానికి దేవుడు ఎన్నో పరిస్థితుల గుండా మనల్ని నడిపిస్తూ ఉంటాడు. దేవుడు ఇంత చక్కటి వాగ్దానం నాకు ఇచ్చాడే, ఈ పరిస్థితులు ఏంటి ఇలాగున్నాయి అని మనం ఆశ్చర్యపోతూ ఉంటాం, గందరగోళం పడుతూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు ఇక్కడ సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, భక్తులు దేవుణ్ణి ఇలాగ స్తుతిస్తున్నాడు, నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మనకిచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని కూడా దేవుడు నెరవేరుస్తాడంట ప్రియులారా. అది ఎంతకాలం ఉండొచ్చు అని అంటే, అది 10 years ఉంటుందా, లేకుంటే 5 years ఉంటుందా, 1 year ఉంటుందా, లేక 1 మంత్ ఉంటుందా, లేకుంటే 1 అవర్ ఉంటుందా? దేవునికి రెప్పపాటు కాలం చాలు ప్రియులారా. మన జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేయటానికి, దేవుడిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి, భక్తుల జీవితాల్లో దేవుడిచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈ భక్తుడు అంటున్నారు, పూర్వకాలమున నీవు చేసినటువంటి ఆలోచనలన్నీ కూడా నా జీవితంలో నెరవేర్చావయ్యా. ఏం ఆలోచనలు ఉంటాయి? నా కుమారుణ్ణి కొట్టాలి, తిట్టాలి, చంపాలి, రోగం పాలు చేయాలి, లేక నా కుమార్తెను చంపాలి, రోగం పాలు చేయాలి, ఇంకేదైనా కీడు కలుగు చేయాలని దేవుడు ఎన్నడూ కూడా మన గురించి కీడుకరమైనటువంటి ఆలోచనలు చేయడు ప్రియులారా. ఎప్పుడు కూడా దేవుని యొక్క ఆలోచనలు మనకు దీవెనను, ఆశీర్వాదాన్ని, కృపలను కుమ్మరించేవిగా ఉంటాయి ప్రియులారా. ఆయన సంకల్పం మహా అద్భుతంగా ఉంటుంది ప్రియులారా. ఆయన కార్యాలు కూడా మహోన్నతమైనటువంటి కార్యాలు ప్రియులారా. అందుకే ఈ ఉదయకాల సమయంలో పూర్వకాలమున దేవుడు నీ గురించి ఏ ఏ విషయాలు ఎలాగున నిన్ను ఆశీర్వదించి వర్ధిల్ల చేసి ఆయన ఆలోచనలు నీ జీవితంలో నెరవేర్చాలని అనుకున్నాడో వాటన్నిటిని కూడా దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఇప్పటికే చాలా విషయాల్లో దేవుడు ఆయన ఇచ్చిన వాగ్దానాలు నీ జీవితంలో నెరవేర్చాడు ప్రియులారా. ఇంకా దేవుడు నెరవేర్చబోతున్నాడు. దేవుని సన్నిధిలో ఆయన ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని కూడా దేవుడు నెరవేర్చబోతున్నాడు. అందుకే భక్తులు పూర్వకాలమున నువ్వు చేసినటువంటి నీ ఆలోచనలన్నీ కూడా నెరవేర్చావయ్యా అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకే పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైనటువంటి యోసేపుకు, భక్తుడైనటువంటి దావీదుకు, భక్తుడైనటువంటి సొలొమోను మహారాజుకు దేవుడిచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా వారికి బాల్యంలోనే తెలియజేసినప్పటికీ వారు పెద్దలైన తర్వాత వారికి ఒక గొప్ప అధికారాన్ని దేవుడిచ్చి ఆయన ఆలోచనలన్నీ కూడా వారి జీవితాల్లో నెరవేర్చినట్టు వ్రాయబడి ఉన్నది. అద్భుతాలు చేసినట్టు వ్రాయబడి ఉన్నది. ఆశ్చర్యకార్యాలు చేసినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే మనందరి జీవితాల్లో కూడా దేవుడు పూర్వకాలములోనే భూమి పునాదులు వేయబడక ముందే, ఇంకా మనం పాపంలో శాపంలో ఉన్నప్పుడే, అపవాది అంచుల్లో మనం ఉన్నప్పుడే దేవుడు ఆయన కనికరాన్ని చూపించి మనల్ని ఆశీర్వదించి ఆయన సొత్తుగా నిలబెట్టుకోవాలని, అనేకమైనటువంటి ఘనకార్యాలు మన జీవితాల్లో చేయాలని ఆయన ఆలోచించాడు ప్రియులారా. ఆయన ఆలోచన ప్రకారమే ఈ కార్యాలన్నీ కూడా దేవుడు నెరవేర్చినట్టు వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు నీ జీవితంలో చేయవలసినటువంటి కార్యాలు పూర్వకాలములోనే నీకు తెలియజేశాడు. చాలా సంవత్సరాల క్రితమే దేవుడు ఆలోచించాడు ప్రియులారా. ఆ ఆలోచనలన్నీ కూడా దేవుడు చేయబోతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. అలాగున దేవుని యొక్క ఆలోచనలను జీవితంలో నెరవేర్చబడునుగాక. దేవుని యొక్క కృపలను అనుభవించుదువుగాక. దేవుని యొక్క వాగ్దానాలను నీవు అనుభవించుదువుగాక. దేవుని యొక్క దీవెనలన్నీ కూడా సర్వసమృద్ధిగా నువ్వు అనుభవించి దేవునికి మహిమ తెచ్చే పాత్రగా నువ్వు ఉందువుగాక. దేవుడు నీ నోట నవ్వు కలుగు చేయనుగాక. ఆయన ఆలోచనలన్నీ నీ జీవితంలో నెరవేర్చబడునుగాక. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా నువ్వు ఫలించుదువుగాక. దేవుని యొక్క ప్రభావమును పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రగా జీవించదువుగాక. అలాంటి కృప భాగ్యం ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ సర్వాధికారి సర్వసమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. కాలమున తండ్రి మీరు చేసినటువంటి ఆలోచనలన్నీ కూడా మా జీవితాల్లో మీరు నెరవేర్చబోతున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. మీరు మా పట్ల కలిగి ఉన్నటువంటి సంకల్పాన్ని బట్టి కీర్తిస్తున్నాను, ఆలోచనలు బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. నిజముగా ఇలాగన 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా మమ్మల్ని ఫలింపచేసి మీకు ఇష్టలుగా యోగ్యులుగా ఉంచాలని మీరు సంకల్పించారు తండ్రి. అలాగూ ప్రార్థనలు, విశ్వాసములు, పట్టుదల కలిగి సేవలు మీ కొరకు బలమైన సాక్షులుగా నిలబడినట్లుగా మీ ఆలోచనలన్నీ మీరు నెరవేర్చుకున్నందుకై స్తుతిస్తూ ఉన్నానయ్యా. మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వ సమృద్ధిగా ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించినందుకై స్తుతిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని దీవించమని యేసు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.